మునికూడలి తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం మునికూడలి గ్రామంలోని దళితులకు చెందిన డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ గ్రౌండ్కు చెందిన భూమి అన్యాక్రాంతమైంది. సర్వే నెంబర్ 232లో ఉన్న ఈ భూమిని పాతూరి వీరబ్రహ్మం అనే వ్యక్తి కబ్జా చేసి తమపై పెత్తనం చెలాయిస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఇప్పటికే pgrs ఫిర్యాదు చేసిన అధికారులు నామమాత్రపు తనిఖీలు చేసి చేతులు దులుపుకున్నారని దళితులు ఆరోపిస్తున్నారు. భూమి కబ్జా బెదిరింపులు. మునికూడలి గ్రామంలో దళితులకు చెందిన ఈ భూమిని పాతూరి వీరబ్రహ్మం అక్రమంగా స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా ఈ చర్యను ప్రశ్నించిన దళితులను బెదిరిస్తున్నారని, వారికి భయాందోళనలు సృష్టిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. వీరబ్రహ్మం బలం మరియు పలుకుబడిని ఉపయోగించి అక్రమంగా పంచాయతీ రహదారిని కూడా కబ్జా చేశారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమాల వల్ల గ్రామంలో శాంతి భద్రతల సమస్యలను తలెత్తుతున్నాయి. అధికారుల నిర్లక్ష్యంపై తీవ్ర విమర్శలు. ఈ సమస్యపై దళితులు pgrs ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు కనీసం నిష్పక్షపాతంగా విచారణ కూడా చేయలేదని బాధితులు వాపోతున్నారు. నామమాత్రపు తనిఖీలు చేసి కబ్జాదారుడికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల కబ్జాదారులకు మరింత ధైర్యం వచ్చిందని, దీనివల్ల తమకు న్యాయం జరగడం లేదని దళితులు ఆవేదన చెందుతున్నారు. జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి. న్యాయం కోసం నిరీక్షిస్తున్న బాధితులు చివరి ప్రయత్నంగా జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సమస్యపై కలెక్టర్ గారు స్వయంగా జోక్యం చేసుకుని సమగ్ర విచారణ జరిపి కబ్జాకు గురైన దళితుల భూమిని వారికి తిరిగి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే పంచాయతీ రహదారిని కబ్జా చేసిన పాతూరి వీరబ్రహ్మంపై కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి అక్రమాలు జరగకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు. ఈ సమస్యపై జిల్లా కలెక్టర్ ఏ విధంగా స్పందిస్తారో, దళితులకు న్యాయం జరుగుతుందో లేదో వేచి చూడాలి.